హీరోలు డైరెక్టర్లుగా మారటం కొత్త ఏం కాదు. బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి ఆ సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. ఎన్టీఆర్, కృష్ణ దగ్గర నుంచి పవన్ కళ్యాణ్, జేడీ చక్రవర్తి వరకు చాలా మంది మెగా ఫోన్లు పట్టుకున్నారు. మలయాళ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ డైరెక్టర్గా సక్సెస్ అయ్యాడు. అయితే రీసెంట్ టైమ్స్లో చూస్తే కనుక డైరెక్టర్లుగా హీరోలు పెద్దగా సక్సెస్ కావడం లేదు, అది మనం చూస్తూనే ఉన్నాం. అసలు హీరోలు ఆ ధైర్యం కూడా చేయట్లేదు. కేజీఎఫ్తో సెన్సేషన్ క్రియేట్ చేసిన హీరో yash కూడా మెగాఫోన్ పట్టుకున్నాడన్న వార్తలు శాండల్వుడ్లో తిరగబోతున్నాయి. kgf 2 తర్వాత yash సినిమా ఇంతవరకు రాలేదు. ప్రస్తుతం yash toxic అనే పాన్ ఇండియా మూవీ చేస్తూ ఉన్నాడు. గ్రాండ్గా ఈ సినిమాను అనౌన్స్ చేశారు. భారీ స్థాయిలో తెరకెక్కుతున్న టాక్సిక్ను వెంకట్ కె నారాయణ నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది ఆల్మోస్ట్ మార్చ్ 19న గ్రాండ్ రిలీజ్ కాబోతుందని చెప్తున్నారు ఈ సినిమా. కేజీఎఫ్ తర్వాత yash చేస్తున్న ఈ మూవీని lady director Geetu Mohan Das direct చేస్తూ ఉన్నారు. బాలనటిగా హీరోయిన్గా సక్సెస్ అయిన గీతు డైరెక్ట్ చేసింది 2 సినిమాలే. అయితే వాటిని అంతర్జాతీయ స్థాయిలో పేరొచ్చింది ఆ 2 సినిమాలకు కూడా. ఇప్పుడు గీతు చేతికి భారీ ప్రాజెక్ట్ దక్కింది. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఈ సినిమా విషయంలో Rocking Star Yash చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకున్నారట. ప్రతి చిన్న అంశాన్ని కూడా తానే స్వయంగా చూసుకుంటూ ఉన్నాడట. గీతు మోహన్ దాస్ దర్శకత్వం చేసినప్పటికీ yash కూడా తన ఆలోచనలను అలాగే సూచనలను కూడా అందిస్తూ ఉన్నాడంట. ఎప్పటికప్పుడు కొన్ని పోర్షన్స్ని yash స్వయంగా డైరెక్ట్ చేస్తూ ఉన్నాడని తెలుస్తుంది. చాలా మంది హీరోలు ఇలా తెర వెనుక డైరెక్ట్ చేస్తూ ఉంటారు, కానీ పేరు మాత్రం తెరపై వేసుకోరు. పవన్ కళ్యాణ్ తాను నటించిన సినిమాలకి కొరియోగ్రఫీ, యాక్షన్ స్టంట్స్ స్వయంగా చేసుకున్నప్పటికీ స్క్రీన్ మీద మాత్రం పేరు మాత్రం వేసుకోలేదు. yash కూడా అదే బాటలో వెళ్తున్నాడని తెలుస్తోంది. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందో తెలీదు.